శ్రీ లక్ష్మీ వెంకటరమణ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. పోచారం మున్సిపాలిటీ నారాపల్లి పరిధిలోని శ్రీ లక్ష్మీ వెంకటరమణ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో కార్మిక సంఘం అధ్యక్షులు సురేష్, ఉపాధ్యక్షులు శ్రీను, రామచంద్రయ్య, చిన్న, విజయభారత్, అశోక్, వెంకట్రావు మరియు కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ వెంకట భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం స్థాపించి 2007లో స్థాపించాము. ఇది దినదిన అభివృద్ధితోటి ఇవాళకి దాదాపు 23 ఏళ్ళు పూర్తి అయింది. ఇప్పటి వరకు కూడా ఎంతో సంక్షేమం మన యూనియన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా సంక్షేమంగా మేము అన్నీ కూడా ఎవరికి ఏ ఇబ్బంది, చిన్న ఇబ్బంది జరిగినా కానీ యూనియన్ అంటూ ఉంది. ప్రతి ఒక్క విషయానికి లేబర్ అనే వర్కర్స్ ఎవరైనా సరే చిన్న మట్టి పని కాడి నుంచి బిల్డింగ్కి సంబంధించిన ఏ పనికైనా కానీ మా యూనియన్ ముందుపడి నిలబడుతుంది, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కానీ. అలా ఇప్పటి వరకు చేసుకుంటూ వచ్చాం. 23 ఏళ్ళు స్థాపించి ఇన్నాళ్ళు లాంగ్ టర్మ్లో ఎంతో మంది మేము ప్రెసిడెంట్ సెక్రటరీగా చేంజ్ అయినా కూడా యూనియన్కి ఎలాంటి రిమార్క్ లేకుండా ఇప్పటి వరకు ఎక్కడ కానీ ఒక కంప్లైంట్ ఎలాంటిది ఎవరి దగ్గర ఎవరిని అన్యాయం జరగకుండా చూసుకుంటూ వచ్చాము. కానీ ఇవాటి వరకు కూడా గవర్నమెంట్ కానీ ఇంకొకరు కానీ మాకు ఎలాంటి ఒక్క చిన్న స్థలం కానీ ఒక్క రూమ్ కానీ ఏర్పాటు చేయలేదు. ఏదన్నా ఉంటే 10 మంది అక్కడ కూర్చొని దానికి ఏదైనా పరిష్కారం వచ్చినప్పుడు పెద్దలు వచ్చి రాజకీయంగా కూడా మిగతా వాళ్ళు కూడా వచ్చి పెద్దలు వచ్చి ఏదైనా వచ్చి కూడా పరిష్కరించవచ్చు ఏదైనా ప్రాబ్లం ఉంటే. వీళ్ళంతా జమ అయ్యి ఒక దగ్గర ఉండడానికి ఇప్పటి వరకు కిరాయిలు కట్టుకోలేక మనిషికి 150 వేసుకొని ఇప్పటి వరకు నడిపించాము. కానీ మాకు ఇప్పుడు 23 ఏళ్లలో కూడా కనీసం గవర్నమెంట్ కానీ సర్పంచ్లు కానీ ఎవరైనా కూడా ఇంత ఒక పార్క్ లో కానీ లేదా ఏ స్థలంలో అయినా కానీ గవర్నమెంట్ స్థలంలో కానీ ఒక 50 గజాలు ఒక్క రూమ్ కూడా మేము అడిగాం.
అయిపోయిందన్న, అయిపోయింది, వస్తున్నా, బయలుదేరుతున్నా.
ఎన్నోసార్లు మాకు ఇక్కడ అక్కడ చెప్పారు, కానీ ఎక్కడా కూడా కాలేదు, వర్కౌట్ కాలేదు.
ఇక్కడైతే ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది, హైదరాబాద్ అంటే కలిసి వెళ్దాం రమ్మని అంటే అయిపోయింది అన్ని మధ్యలో.
ఇవాళ కూడా మాకు ఇంకా రూమ్ లేదు, కిరాయి దాంట్లోనే ఉంటున్నాం. ఈ కిరాయి మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ, అక్కడ కిరాయి పెరిగిందని ఇక్కడ, అక్కడ మెయిన్ రోడ్డు దగ్గర అయితే కిరాయి ఎక్కువ అవుతుంది, లోపలికి వచ్చుకుంటే ఇక్కడ వరకు కిరాయి కూడా నడిపిస్తున్నాం ఇప్పటి వరకు. కానీ మా యూనియన్లో సభ్యులు మాత్రం చాలా యాక్టివ్గా ఎప్పుడు ఎన్నడూ పనిచేస్తుంటారు. ఇది మా యూనియన్ పరిస్థితి.